ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకు ప్రాముఖ్యత ఉందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ముందుకెళ్తున్నామని తెలిపారు. కుప్పంలోని టీడీపీ కార్యాలయానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు జననాయకుడు పేరిట ఫిర్యాదుల స్వీకరణకు పోర్టల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలు, పార్టీ కార్యకర్తల సమస్యలు, విజ్ఞప్తులను సీఎం పరిశీలించారు. వాటి పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులను ఆదేశాలు జారీ చేశారు. మోడల్ నియోజకవర్గంగా కుప్పాన్ని తీర్చిదిద్దుతామని సీఎం అన్నారు. కుప్పం నియోజకవర్గంలో ఎప్పుడూ టీడీపీనే గెలిచిందని గుర్తు చేశారు. ఎనిమిది సార్లు తనను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు చేయాల్సింది చాలా ఉందన్నారు. నీతి నిజాయితీగా రాజకీయాలు చేయాలని CM chandrababu అన్నారు.
ఐదు వేలు కట్టినప్ప నేను కట్టినా.
ఐదు వేలు కట్టావు. ఐదు వేలు పట్టుకున్నారు, నలభై ఐదు నలభై ఐదు వేలు ఇచ్చారు, నలభై ఐదు చేతికి ఇచ్చారు, ఐదు వేలు పట్టుకున్నారు.
నలభై నలభై ఐదు చేతికి ఇచ్చినారు.
నువ్వు ఐదు వేలు కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోర్ వేయించినప్ప,
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. ఏడు వందలు తోలిపిస్తే పాత చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లే తాగడానికి
నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదు. ఊరికి నాకు రెండు కిలోమీటర్లు.
ఈ డేటా కూడా తీసుకొని how to go for preventive, how to go for curative cost effective, how to go for monitoring real time. By మా ఊరు కాబట్టి అమ్మైనా చూడండి సార్, ఇవన్నీ కాదు. ఇక్కడికి వచ్చినాక ఎవరైనా సరే నువ్వైనా లోపలికి వస్తే పార్టీ ఫంక్షన్ కాదు, you are official. అది అది రాకపోతే మీకు ఎవరికి రాదు. మీకు అందరికి అలవాటు అయిపోయింది. మనమే చుట్టుకోవడం, మనమే ఉండడం, ఎవరిని పని చేయనికుండా చేయడం మీకు అందరికి అలవాటు అయిపోయి కాన్స్టిట్యూన్స్ చెడగొట్టుకున్నాం. రాలేదా? నీ పేరేంటి?
మునిరత్నం సార్.
ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా ఇక్కనే నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ల్యాండ్ ఇష్యూస్ ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు. ఐదు సంవత్సరాల పెండింగ్ ఉండే ఇష్యూస్ చూస్తా ఉంటే కొన్ని వేల మంది వచ్చేస్తున్నారు ఎక్కడికి పోయినా. అంటే దీన్ని పరిష్కారం చేయాలి. ట్వంటీ టూ ఏ కింద ఓపెన్ అప్ చేశారు, కబ్జాలు చేశారు, రికార్డులు మార్చారు, రాజకీయ వివక్ష చూపించారు. అన్నీ కలిసి చాలా గందరగోళమైన పరిస్థితి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది నాకు ఒక నాలుగైదు నెలలు పడుతుంది. రెవెన్యూ సదస్సులు అయిపోతున్నాయి, రికార్డు ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, సర్వేలు చేశారు, సర్వేలు మిస్ మళ్ళా తప్పులు చేశారు, మళ్ళా రీసర్వే చేయాలి. ఇవన్నీ చేసి పక్కా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి, ఒకవేళ కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ కొంతమంది పట్టాలు కావాలని అడుగుతున్నారు, డీకేటీ పట్టాలు, అవి కూడా ఏం చేయాలో ఆలోచించి అన్నీ కూడా పరిష్కారం చేస్తాం. అంటే వీటికన్నిటి కొంత సమయం పడుతుంది. వ్యవస్థ విధ్వంసం అయింది, సమస్యలు ఉన్నాయి, వన్ బై వన్ పరిష్కారం చేసుకొని వస్తున్నాం. ఇది నేను పెట్టినటువంటి వ్యవస్థ బాగా సక్సెస్ అయితే దీన్ని నేను అన్ని నియోజకవర్గాలకు రిప్లికేట్ చేసే పరిస్థితి వస్తుంది. పెన్షన్ ఇచ్చేటప్పుడు ఆ ఫోన్కి ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారో వాళ్ళకి జియో ట్యాగింగ్ చేస్తాం. ఎక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేశాడో ఆన్లైన్లో మాకు రికార్డు వస్తుంది. మూడు వందలు ఒక ఇంటికి ఆ పక్క ఈ పక్క ఇస్తే పర్లేదు, కానీ ఎక్కడో కూర్చొని ఇస్తే మాత్రం కరెక్ట్ కాదు. అప్పుడే అతనికి వార్నింగ్ ఇస్తాం, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఎక్కడో ఉన్నావు అని. ఒకవేళ అది కూడా వినకపోతే ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. ఆ తర్వాత ఐవీఆర్ మెసేజ్ వెళ్తుంది, ఐవీఆర్ఎస్ మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ అయిన తర్వాత అతనికి ఉండే కష్టాలు చెప్తారు. అప్పటికి కూడా వాళ్ళకి డిస్సాటిస్ఫాక్షన్ ఉంటే ఎందుకు ఉంది కూడా అనలైజ్ చేస్తాం. కొంతమంది రాజకీయంగా చెప్తా ఉంటారు, వాళ్ళకు మనం పెన్షన్ తీసుకున్నా ఏది ఇచ్చినా కరెక్ట్గా చేసినా వాళ్ళు తప్పుగానే వినపడొస్తుంది. అది కరడు కట్టినటువంటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఉంటారు, అవి కూడా అనలైజ్ చేసుకుంటాం. అంటే మా ఉద్దేశం ఎక్కడా మిస్లీడ్ కాకుండా ప్రజలకు న్యాయం చేయడానికి, అదే సమయంలో ఎవ్వరికి ఇబ్బంది లేనటువంటి సుపరిపాలన ఇవ్వడానికి ఇక్కడ ఏ పార్టీ అని వివక్ష చూపేయం.